అండ్ మీ దృష్టిలో అసలు హెల్పింగ్ నేచర్, అసలు మీకు హెల్ప్ నేచరు, జాలి అలాంటివి ఉన్నాయా మీకు? హెల్పింగ్ నేచర్
ఇప్పుడు I don't like the word helping nature అనే వర్డ్ నాకు దానికే ఇష్టం ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నా దగ్గర పనిచేసే అతను ఒకడు వచ్చి నన్ను డబ్బులు అడిగాడు. సార్ నాకు ఒక 2 లక్షలు కావాలి మా మదర్కి. సరే మీ మదర్ గురించి నాకు చెప్పద్దు, ఎందుకంటే నువ్వు నా దగ్గర పని చేస్తున్నావు, నీకు అవసరం ఉంది, నాకు నీకు ఇవ్వాలనిపించి నాకు నా దగ్గర కెపాసిటీ ఉంటే నీకు ఇచ్చేస్తాను. నీ ప్రాబ్లమ్స్ నాకు చెప్పద్దు. నువ్వు చెప్పిన అరే అవునా అలాగా అనేది అలాంటి దాంట్లో నేను అసలు వెళ్ళను అసలు ఇప్పుడు ఆ జోన్లోకి. సిమిలర్గా నాకు ఎప్పుడు నా జ్వరం వస్తే నేను అసలు ఎవరిని ఇంటికి రాను. నన్ను వచ్చి నువ్వు కొంచెం ఏదో మందు తాగించి అట్లా అదే మెడిసిన్ వేయించి అట్లా అంటే నాకు చిరాకు. You know. So anything which is of a call, which is of a genre of something which suppose to make me feel bad, అది నేను అవాయిడ్ చేస్తున్నాను. ఓకే.
okay.
అప్పుడు కానీ ఆ 2 లక్షలు ఇచ్చాను నేను. వాళ్ళ మదర్ గురించి చెప్పినా చెప్పకపోయినా తనంటే నాకు ఇష్టం, తను అవసరం అవ్వకపోతే తప్ప అడగడని నాకు తెలుసు. You know. కానీ ఇలా చెప్పినప్పుడు ఇదొక్కటే గుర్తుంచుకుంటాడు, ఇలా అన్నాడు అని.
ఓకే.
సో అప్పుడు హెల్ప్ అనేది ఇప్పుడు నేను ఇందాక ఒకసారి చెప్పాను, నేను అసలు మనీ ఎప్పుడు నేను డీల్ చేయను ఎప్పుడు అసలు మనీతోటి.
ఓకే.
నా చెక్కి డ్రాఫ్ట్కి నాకు డిఫరెన్స్ తెలియదు, అకౌంట్లో డబ్బులు ఉన్నాయా లేవా నాకు తెలియదు, అగ్రిమెంట్లు ఏది ఉంటే అది. I just live by that like that.
మీరు కరెన్సీ
అలాంటప్పుడు
చూసి చాలా రోజులైందని నేను విన్నాను, నిజమేనా?
yeah that's true.
Okay.
కానీ నేను అసలు క్యాష్ అనేది చేత్తో పట్టుకుని నాకు గుర్తులేదు అసలు. I can't remember years years అయిపోయింది.
మరి ఈ ప్రాసెస్లో మిమ్మల్ని మోసం చేసే మనుషులు ఉండొచ్చుగా?
ఉంటారు, ఉన్నారు, ఓకే. కానీ that's a decision I took. ఎందుకంటే దాన్ని ఇప్పుడు ప్రతి బ్రహ్మదేవుడు లేకపోతే నేచరు లేకపోతే what ever constructs మీకు లిమిటేషన్స్ ఉంటుంది. మీరు ఎగరలేరు, మీరు కేవలం నడవగలుగుతారు. ఒకరికి ఒక సింగింగ్ టాలెంట్ ఉంటుంది, ఇంకోటికి ఉండదు, ఇంకోటికి ఏదో ఉంటుంది, ఇంకోటి ఏదో ఉండదు. అలాగే నా బేసిక్ డిఎన్ఏలో అలాంటి మెంటాలిటీ ఉంది నాకు.
ఓకే.
ఆ మెంటాలిటీ ఉన్నా నేను సర్వే అవుతున్నాను కదా. ఏం చెప్పినా రాము దగ్గర డబ్బులు లేవు, లేకపోతే ఇది, లేకపోతే ఇలా అంటే ఎవరో చంపేస్తారు అని చెప్పారు కదా. ఇలాంటివి అన్నీ ఉన్నా కూడా I'm still exactly living the way I want ఇన్ని ఇయర్స్ నుంచి. ఎప్పుడైనా మీరు ఎంతవరకు ఎన్నా నేను ఉంటారు కానీ రాము ఇది చేయాలనుకుంటున్నాడు చేయలేకపోతున్నాడు అని ఎప్పుడైనా విన్నారా? That's as simple as that నాకు.
One particular day I want take break from Bollywood. కొన్ని రోజులు ఏదో వేరే చేద్దాం వచ్చాను హైదరాబాద్. హైదరాబాద్ వస్తే అందరూ అన్నారు, బాంబేలో అయిపోయింది, ఇంకా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు, అందుకని ఇక్కడికి వచ్చేసాడు అన్నారు. ఓవర్ నైట్ డిసైడ్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. And I put a bigger office than before.
Okay.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా స్పెక్యులేట్ చేయగలుగుతారు, కానీ వాళ్ళల్లో వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించను? నా గురించి ఆలోచించే వాళ్ళ గురించి నేను ఆలోచించను, ఆలోచించే వాళ్ళ గురించి, ఎందుకంటే నాకు టైం లేదు. వాళ్ళకి టైం ఉంది కాబట్టి నా గురించి ఆలోచిస్తారు.
<laughs> ఓకే.
అప్పుడు నా గురించి ఆలోచించే టైంలో వాళ్ళ గురించి ఆలోచించుకుంటే కొంచెం పైకి రావడానికి ఛాన్స్ ఉంది అనేది నా ఫీలింగ్.
మీ బ్యాంక్ బ్యాలెన్స్, ఆస్తి ఎంత ఉండొచ్చు?
చెప్తే దొంగలు ట్యాక్స్ వాళ్ళు ఎత్తుకుపోతారు కాబట్టి చెప్పను,
సో మొత్తానికి మీకు ఆస్తి బాగానే ఉంది, ఉందని ఒప్పుకున్నారా? కనీసం ఉందని ఒప్పుకుంటారా?
చెప్పను, సీక్రెట్
<laughs> ఓకే. మీ తదనంతరం మీ ఆస్తి ఎవరికి?
ఎవ్వరికి.
ఎవరికి అంటే
నాకు అంటే మీరు ఇందాక చెప్పారు కదా చివరి అది ఏమైనా తెలిస్తే మాత్రం మొత్తం ఖర్చు పెడస్తాను నేను, ఎవరికి ఇవ్వకుండా.
అదే ఎవరికి ఎవరు కరెక్టే. ఏం చేస్తారు? ఏం చేస్తారు ఎవరికి ఎవరు?
తగలాడతాం పెద్ద భోగి పంట.
తగలండి. సీరియస్ ఆన్సర్, సీరియస్ ఆన్సర్ చెప్పండి, సీరియస్ ఆన్సర్ చెప్పండి.
నేను ఆల్వేస్ నా వర్క్ ఎలా ఉంటుందంటే, నా దగ్గర 4 కోట్లు ఉంటే 8 కోట్లు పని పెట్టుకుంటాను, 40 కోట్లు ఉంటే 80 కోట్లు పని పెట్టుకుంటాను. So I always my work will be more than demanding than what is I have. So because of that నా దగ్గర డబ్బులు ఎప్పుడు ఉండవు.
ఓకే.
సో 80 కోట్ల తర్వాత నేను I can మళ్ళీ 160 కోట్లు నేను తేగలుగుతాను. ఎందుకు? వర్క్ లోడ్, వర్క్ కొన్న ఎఫెక్ట్ బట్టి.
ఓకే. తెలుగులో ఇప్పటివరకు సెన్సేషన్ సినిమా శివ, దానికి తెలుగులో సీక్వెల్ ఎందుకు ట్రై చేయలేదు? ఇష్టం లేదా లేదా ఎలా? దాని
Shiva I think is outdated subject first of all. అంటే ఒక కాలేజ్ స్టూడెంట్స్ ఆ టైంలో ఉన్న ఒక రెజొనెన్స్ తోటి, ఒక అప్పుడున్న అంటే ఈ రౌడీలు ఇలాంటి వాళ్ళు, కాలేజ్ కొత్త గూండాలు తిరగటం కానీ ఇలాంటివన్నీ అటు ఆస్పెక్ట్స్లో I feel it's a ఒక
sequel అంటే దాని కంటిన్యూషన్ ఉండాలని కాదుగా, అక్కడ నుంచి ఎలాగైనా టర్న్ తీసుకోవచ్చుగా.
ఇంకోటి నాకంటే ఇప్పుడు నేను శివ తీసిన డైరెక్టర్ని కాదు ఇప్పుడు, ఎందుకంటే నా మైండ్ దాంట్లో వర్క్ అలాంటి స్పీర్లో ఇప్పుడు వర్క్ చేయట్లేదు.
ఓకే.
సో నేను ఈ మధ్యన 25th year కోసం నాగార్జున నేను ఏదో ఒక డాక్యుమెంటరీ చేద్దాం అనుకుని నేను మళ్ళీ చూశాను సినిమా. ఇది 25 years అయ్యాక చూశాను ఆ సినిమా. నాకు అసలు ఏమాత్రం నచ్చలేదు సినిమా, ఎందుకంటే I'm a change person.
Yeah.
Maybe for the worse, better అని అంట్లా, it could be for the worse, it could be different అని నా ఒపీనియన్. ఇప్పుడు బాంబే మాఫియా ఇలాంటి మైండ్స్ స్టడీ చేసిన తర్వాత ఎవడో సైకిల్ చైన్ తెంపి కొట్టడం అనేది నాకు చాలా చిన్నపిల్లల సినిమాలో ఉంది అది ఇప్పుడు చూస్తే.
ఓకే.
బట్ అఫ్కోర్స్ ఆ టైం పీరియడ్ వేరు, నేను వేరు, ఆ టైంలో నా ఆలోచన ఎక్స్పోజర్ వేరు. కానీ సత్య సినిమా చూస్తే ఇప్పటికీ కొత్తగానే ఉంది నాకు. ఈ మధ్యన చూశాను మళ్ళీ, అంటే నియర్లీ 12 years 18 years తర్వాత.
ఓకే.
శివ నాకు చాలా ఓల్డ్ ఫ్యాషన్ ఉంది, ఎందుకంటే సత్య because మీకు క్యారెక్టర్స్ రిలేషన్షిప్ బేస్ కాబట్టి దానికి ఏజ్ ఉండదు.
అదే
శివ ఏమో వెరీ స్ట్రక్చరల్లీ డిజైన్ ఫిల్మ్, అది ఎఫెక్ట్ కోసం డిజైన్ చేసిన సినిమా అది యాక్చువల్గా.
Correct.
Cutting points, background music, chase ఇలాంటివి అని. It is not a realistic film, just atmosphere మూలాన మీకు ఒక రియలిస్టిక్ ఫీలింగ్ ఉంటుంది దాంట్లో.
యా. మీరు మామూలుగా సినిమాని ఒక క్యాల్కులేషన్ పెట్టుకొని తీస్తారా, లేకపోతే మీకు నచ్చిన థాట్ నచ్చితే తీస్తారా?
ఉట్టి నాకు నచ్చిన థాటే తీస్తాను, క్యాల్కులేషన్ అనేది నాకు లెక్కలు ఉండవు, ఏం ఉండవు.
లెక్కలు ఉండవు, ఈ బిజినెస్ లెక్కలు ఇవి ఏమి ఉండవు. జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా I love you చెప్పారా?
చాలా మందికి చెప్పా,
చాలామంది చెప్పారు. పెళ్ళికి ముందు, పెళ్ళికి తర్వాత.
ముందు తర్వాత కూడా.
దాంట్లో ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఏదైనా?
ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అది నా పర్సనల్
ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అంటే మీరు పర్సనల్, ఇప్పటివరకు మీరు పబ్లిక్ అయిపోయారు ఇంకా
విషయాలు నేను చెప్తాను. కానీ ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అంటే అమ్మాయి పేరు చెప్పాలా లేకపోతే మరి ఎపిసోడ్ అంటే ఇంకేం చెప్పాలి?
అవసరం లేదు. పేరు ఎపిసోడ్ మీన్స్ ఆ బ్లాక్ సినిమా బ్లాక్.
బ్లాక్.
పేరు అవసరం లేదు, పేరు చెప్పకండి.
ఇంజనీరింగ్ కాలేజ్లో ఉన్నప్పుడు ఒక సత్య అని ఒక అమ్మాయిని ఇష్టం, అమ్మాయి మెడికల్ కాలేజ్ అమ్మాయి. She was అంటే ఆ టైంలో ఇంజనీరింగ్ కాలేజ్ కాంపౌండ్లో ఒక మెడికల్ కాలేజ్ కూడా టెంపరీగా ఉండేది. అంటే బిల్డింగ్స్ తర్వాత కడుతున్నారు, ఈ లోపల యూజ్ చేయడానికి అన్నట్టు ఒక బిల్డింగ్ యూజ్ చేశారన్నమాట.
ఓకే.
సో వాళ్ళందరూ ₹1,00,000 డొనేషన్ కట్టి వచ్చిన వాళ్ళు, మేమందరం 10,000 12,000 కట్టి ఇంజనీరింగ్ బ్యాచ్.
ఓకే.
సో మా అందరికీ కూడా ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండేది. కానీ మెడికల్ కాలేజ్లో అమ్మాయిలు ఉండేవారు, ఇంజనీరింగ్ కాలేజ్లో చాలా తక్కువ.
అవును.
ఇప్పుడు దాంట్లో అందరికన్నా అందమైన అమ్మాయి సత్య. అమ్మాయి ఒక కారులో వచ్చింది, blue Padmini
okay.
Premier college, Padmini Premier car.
అవును, అప్పుడు పద్మిని.
College కాంపౌండ్లోకి ఆ కార్ ఎంటర్ అవుతుంది, ఇప్పుడు కూడా గుర్తుంది నాకు. ఇన్ని ఇయర్స్ అయిన తర్వాత అసలు ఆ కార్ అలా ఎంటర్ అయ్యి రోడ్ మీదకి వస్తా ఉంటే ఇక్కడ నా హృదయంలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ. ఆ అమ్మాయిని ఎప్పుడు నేను దగ్గరికి వెళ్ళి ఒక, అంటే నాకు తర్వాత పరిచయం అయింది, కానీ పరిచయం ఎలా అయిందంటే ఇంకొక ఫ్రెండ్ ఉండి ఉన్నారు కాలేజ్లోనే, ఆడు కైజర్ అని, ఆడు చాలా అందంగా ఉంటాడు.
అతని సిస్టర్ కూడా మెడికల్ కాలేజ్ అన్నమాట. సో అతని సిస్టర్ ద్వారా పరిచయం చేసుకుని నన్ను ఆడి బ్యాచ్లో ఒక గ్యాంగ్ లాగా చెప్పేవాడు నా గురించి అమ్మాయికి.
ఓకే.
నేను కూడా ఎప్పుడు అంటే అమ్మాయి అందం ముందు కానీ స్టేటస్ ముందు నేను ఎందుకు పనికిరాను అనే ఫీలింగ్ నాకు ఉంది కాబట్టి నేను ఎప్పుడూ ఒక ఆరాధించేవాడిని, లవ్ చేసేవాడిని. కానీ ఎప్పుడు నేను అసలు ఏంటది అమ్మాయి నాది అవ్వాలి, వెళ్ళి ప్రపోజ్ చేయాలి నా ఆలోచన కూడా నాకు రాలేదు. No, and I use to think ఆ అమ్మాయి కైజర్తో లవ్లో ఉంది అని అనుకున్నాను నేను ఆ టైంలో.
Okay okay.
So చాలా రోజుల తర్వాత, ఇయర్స్ తర్వాత రియలైజ్ అది ఏం లేదు, ఆ అమ్మాయికి ఎప్పుడు నేనంటే ఇష్టం అని. అది ఇప్పుడు తర్వాత నా పెళ్ళి అయిపోయిన తర్వాత తెలిసింది అది. సో ఇది అదేమంటారు దాన్ని, ఎక్కవలసిన రైలు జీవితకాలం లేట్ అంటారు కదా, అలాంటిది మాట అది.
మీరు ప్రతి వాళ్ళ విషయంలో ఇలాగే లేట్ చేస్తున్నట్టున్నారు, శ్రీదేవి విషయంలో కూడా.
Yeah, correct correct.
<laughs> మరి
సో నేను నిజంగా లవ్ చేసిన అమ్మాయిలందరినీ ఇలాగే పోగొట్టుకున్నా,
మరి ఒకటే ఏదో ఒక టైంలో గుణపాఠం రావాలిగా, వచ్చి కరెక్ట్ టైంలో ప్రపోజ్ చేయడం.
అది పాయింట్. కానీ ఇవన్నీ యాక్చువల్గా సత్య శ్రీదేవి ప్యారలల్గా జరిగింది అది.
<laughs> సే
ఎందుకంటే సత్య రియల్ పర్సను, శ్రీదేవి గారేమో స్క్రీన్ మీద person. Yeah,
okay okay okay. అదే అంటే శ్రీదేవి టాపిక్ వస్తే ఏంటి మీరు అన్నారు గుణ.
నాకు ఇంకోటి ఒక విషయం ఏంటంటే, నేను ఇప్పుడు శ్రీదేవి గారు అంటే ఆ టైంలో ఒక ఇది చెప్పాను, కానీ నాకు యాక్చువల్గా నియర్లీ ఒక 10 years నేను జయసుధ గారితో విపరీతంలో ఉన్నాను. ఒక కాలేజ్ టైం అంటే జ్యోతి సినిమా, శ్రీదేవి గారు యాక్చువల్గా it was more happen post ఏది మన mister India
okay.
time నుంచి. అంతకుముందు ఒక ఇది వేటగాడు టైంలో లేదా 16 వయసు టైంలో కొంచెం స్లైట్లీ సెక్స్ సింబల్ ఇమేజ్ ఉండేది.
అవును.
బట్ ఒక పర్సనల్ లెవెల్లో ఫ్యాసినేషన్ అనేది నాకు బాగా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ అయింది యాక్చువల్గా. అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే నేను డైరెక్టర్ అని కాదు, నేను చెప్పేది ఒక అసిస్టెంటు లేకపోతే సినిమాల్లో అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగే రోజుల్లో అక్కడ స్టార్ట్ అయింది యాక్చువల్గా నాకు.
ఓకే.
ఒరిజినల్గా కాలేజ్లో ఉన్నప్పుడు అంతా నాకు జయసుధ గారు యాక్చువల్గా. అప్పుడు ఫస్ట్ టైము నేను అంటే ఆల్మోస్ట్ అబ్సెషన్ మాట జయసుధ గారు అంటే. ఆవిడ ఫోటోలు లేకపోతే ఒక జ్యోతి సినిమా వాల్ పోస్టరు ఒక కాంపౌండ్ వాల్ మీద అంటించుంటే రోడ్ మీద నుంచి ఒక గంటలు చూసి అలా చూస్తూ ఉన్నాను వాల్ పోస్టర్ మీద అంతే. తర్వాత ఒకసారి ఫస్ట్ టైం శ్రీవారి ముచ్చట్లు షూటింగ్ జరుగుతూ ఉంటే మా ఫాదర్ని అడిగి, జయసుధ అడిగి, అక్కడ జయసుధ గారు కొంచెం దూరంలో ఆవలిస్తున్నారు. అంటే ఒక సినిమా స్టార్ కూడా మనిషిలా, మామూలు మనిషిలాగా ఆవలిస్తుందని నేను తట్టుకోలేకపోయాను అసలు. I just was disappointed and I felt betrayed అసలు.
ఓకే.
ఇంకోటి, స్క్రీన్ మీద మీరు చూసినప్పుడు ఒకరిని అంత పెద్ద స్క్రీన్ మీద లైట్స్, కంపోజిషను, మ్యూజిక్, డైలాగ్తో చూస్తారు కాబట్టి సడన్గా ఏమీ లేకుండా బేరుగా చూసినప్పుడు ఎవరైనా డిసప్పాయింట్ చేస్తారు, ఇర్రెస్పెక్టివ్ అది ఎంత పెద్ద స్టార్ అని అవును. సో అన్ని సంవత్సరం అమరదీపం అనే సినిమా థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్లో వచ్చింది. అది మన పోరంకిలో రాంప్రియ అని ఒక థియేటర్ ఉండేది.
అదే కృష్ణరావు గారు.
7 సార్లు ఒక్క క్లోజప్ కోసం చూశాను ఆ సినిమా.
ఓ
జయసుధ గారు ఒకే ఒక క్లోజప్, ఒక పాటలో జస్ట్ ఒక మ్యాక్సిమం 3 సెకండ్స్ వస్తుంది అది ఆ షార్ట్ పాటలో.
పాటలనా? పాట.
ఆ క్లోజప్ కోసం ఎగ్జామ్స్ జరుగుతున్న టైంలో ఏడు సార్లు చూసాను కేవలం ఆ క్లోజప్. ఆ మిగతా సినిమాకి నాకు సంబంధమే లేదు అసలు. అది యాక్టింగ్ కాదు, ఆవిడ ఏం యాక్ట్ చేశారో అది కూడా కాదు.
ఓకే.
తర్వాత ఒక ఫస్ట్ టైం రావు గారిలో పనిచేస్తున్నప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన రావు గారిలో జయసుధ గారికి సీన్ పేపర్ ఇమ్మని మా డైరెక్టర్ చెప్పారు తరణి.
తెలుసు.
అంటే ఫస్ట్ టైం జయసుధ గారికి 2 అడుగుల దూరంలో నిలబడే అవకాశం వచ్చింది నాకు. సో నేనే రాసిన సీన్, పైగా నేను మొత్తం రాసి ఆవిడకి ఇస్తున్నాను కాబట్టి ప్రతి వర్డు ఇది అది అంటే ఆ రోజుల్లో ఇది కూడా ల్యాప్టాప్ ఉండేది కదా, అన్ని హ్యాండ్ రైటింగ్ అవి చింపేసి మళ్ళీ రాసి నాకు చాలా బ్యాడ్ హ్యాండ్ రైటింగ్ పైగా నా కోర్స్ నా హ్యాండ్ రైటింగ్ ఎంత అందంగా నా శక్తినికి మించిన కృషి చేసి ఫైనల్గా సీన్ రాసి తీసుకెళ్ళాను.
తెలుగు రాయడం వచ్చా మీకు? ఓకే.
ఏది రాత్రి అంతా రాసి పొద్దున్న రాసి ఆవిడ షూటింగ్ వచ్చే టైంకి ఆవిడ కూర్చుని ఉంటే వెళ్ళి ఇచ్చాను పేపర్. నా మైండ్లో ఏంటి, ఆవిడ చదివి ఇంప్రెస్ అయిపోయి ఎవరు రాశారు అని ఒక బల్బులాగా ఆవిడ మొహం వెలిగి, అంటే
అచ్చా, డైలాగ్స్ కూడా మీరేనా? ఓకే.
నేనే రాశాను అని చెప్దామని నా ఫ్లాష్ ఫార్వర్డ్ అయిపోయింది సీన్ ఆల్రెడీ. మొత్తం బ్యాక్గ్రౌండ్ ఎడిటింగ్ చేసి నా మైండ్లో ప్లే అయింది అది ఆల్రెడీ చాలాసార్లు. నేను ఇవ్వగానే ఎన్ని పేజీలు అది ఫస్ట్ డైలాగ్. అది ఆబ్వియస్లీ I know ఆవిడ అన్ని సినిమాలు చేసాక మళ్ళీ సీన్ చూసి ఎక్సైట్ అయిపోయేంత సీన్ అనేది ఏ సీన్లోనే రాదు అంత ఒక ఆర్టిస్ట్కి. You know ఎన్ని పేజీలు అంటే నేను ఏదో చెప్పాను. అప్పుడు సీన్ వినిపిద్దామంటే ఆ ఉట్టి షార్ట్ చెప్పు చాలా. ఇప్పుడు ఆ సీన్ అంతా చదివి ఓపిక ఇనేది లేదు. అప్పుడు మొత్తం నా ప్రేమ నా ఆరాధన అంతా మీద ఒక చెంబుడు నీళ్లు టపాక్ వేసి అయిపోయింది అక్కడ. దాని తర్వాత మనీ సినిమాకి నేను ప్రొడ్యూస్ చేయటానికి ఆవిడతో మాట్లాడటానికి ఆవిడ ఇంటికి వెళ్ళాను. నేను ఇంకా ఓ తల దువ్వేసుకుని వేసి నాకున్న బెస్ట్ షర్ట్ అన్నీ వేసుకుని ఆవిడ ఇంటికి వెళ్ళి నేను బెల్ కొడితే తలుపు ఇలా తెరుచుకుంది, నాకేం కనపడలా. ఏం కనపడలేదు ఏంటంటే అది నితిన్ కపూర్ చెస్ట్, అది నా ఎదురుగా ఉంది అక్కడ. నేను ఇలా తలెత్తి చూసి అయిపోయింది, అక్కడితో నా స్టోరీ ఫినిష్డ్. అంటే ఆవిడకి పెళ్ళైంది అన్న విషయం నాకు తెలుసు, కానీ సడన్గా నితిన్ కపూర్తో నేను పోల్చుకుంటే నేను ఒక టీం ఒక ఒక ఏంటి ఇలా ఇలా కొట్టేయంటే వెళ్ళి నేను హైదరాబాద్, చెన్నైలో జరిగింది అది, నేను వెళ్ళి హైదరాబాద్లో పడతాను.
ఓకే.
దాంతో నా లవ్ స్టోరీకి ఫుల్ స్టాప్ పెట్టింది అంతే.
ఈ విషయాలను ఎప్పుడైనా డిస్కస్ చేశారా ఆవిడతో మధ్యలో?
Not in very అప్పుడప్పుడు చెప్పాను, but not in so much of detail.
ఏమంటారా, రియాక్షన్ ఏంటి?
She won't believe it. అని ఇన్ని ఇలా చెప్పి మళ్ళీ శ్రీదేవి గురించి మాట్లాడతావు కదా, అది వేరే ప్యారలల్ ట్రాక్స్. ఇప్పుడు
అంతేగా. మీరు ఇప్పటికీ చాలామంది దగ్గర మీ దగ్గర వాళ్ళ దగ్గర ఇప్పటికీ గిల్టీగా ఫీల్ అవుతారని, ప్రపోజల్ విషయంలో చాలా లేట్ చేశాను అప్పుడు, ఇదేనా శ్రీదేవి గారి విషయంలో ఇప్పటికీ గిల్టీగా ఫీల్ అవుతారా?
Whatever I said already నేను బుక్లో రాశాను, నా ఇష్టంలో రాశాను, అది whatever
యా, అండ్ ఏది హిమ్మత్వా అమితాబ్ గన్స్ హిమ్మత్ వాలా థైస్.
గన్స్ అంతా ఇచ్చాను.
ఓకే ఓకే. అంటే దాని గురించి బోనీ కపూర్ స్టేట్మెంట్ ఇచ్చేసి is a perverted man అన్నట్టు కూడా ఇచ్చారు కదా.
అది ఇప్పుడు మీడియా కూడా అడుగుతుంది, ఇలా అన్నాడు దాని మీద అంటే ఏమంటాడు బోని కూడా.
అనగానే ఇస్తాడు.
యా
ఓకే. ఏది ఒకవేళ శ్రీదేవి గారు చాయిస్ బోనీ కపూరే అయితే కనుక అంతకంటే బెటర్ చాయిస్ నేను కదా, అది తొందరపడలేదు, నేను తొందరపడలేదు అన్నారు.
యా
దాని మీద మీ ఏంటి?
అదే అంటే అదే కదా నేను చెప్పింది. ఆబ్వియస్లీ ఇప్పుడు నేను నాకు అందనంత అంత ఎత్తులో ఉంది ఒక అమ్మాయి అనుకున్నప్పుడు నాకన్నా నా ఉద్దేశంలో తక్కువ ఎత్తున్న చేసుకుంటే నేను ఫెయిల్ అయినట్టే కదా. అది ఇందాక నేను సత్య విషయంలోని ఈ విషయంలో కూడా అదే చెప్పింది.
ఓకే. అనురాగ్ కశ్యప్ నేను మీ శిష్యుడు అనుకోవచ్చా? అనుకోవచ్చా?
శిష్యుడు, నాకు శిష్యులు ఎవరు ఉండరు, నా దగ్గర ఒకసారి పని చేశాడు అంతే.
నో, శిష్యుడు మీన్స్ మీ డిపార్ట్మెంట్ వర్క్ చేశాడు.
యా.
సో ఓకే, ఇప్పుడు ఉడతా పంజాబ్ సినిమా అదేదో లీకేజ్, వీడియో లీకేజ్ అయింది. దాని విషయంలో నిజంగా ఎవరి పాత్ర ఉండొచ్చని మీ ఇది?
సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సినిమా అనేది ఒక ఎడిటింగ్ రూమ్లో ఉంటుందండి. ఎడిటింగ్ రూమ్లో మీరు పెడతారు సెన్సార్ ఫర్ సెన్సార్ పర్పస్ అని. అదే దాని మీద వర్క్ జరుగుతుంది ఒక్కొక్కసారి, అదే దాని మీద సౌండ్ ఎఫెక్ట్స్ వర్క్ జరుగుతూ ఉండొచ్చు, లేకపోతే రకరకాల జరుగుతూ ఉండొచ్చు. అదే కాపీ మీరు అక్కడికి ఇస్తారు.
అవును.
సో అది బయటికి వెళ్ళాలంటే ఏ సోర్స్ నుంచి అయినా వెళ్ళొచ్చు. సెన్సార్ బోర్డు నుంచి వెళ్ళటం అనేది మాత్రం ఇంపాసిబుల్ అని నా ఫీలింగ్. ఎందుకంటే most of the time censor బోర్డులో ఒక బోర్డు వచ్చి ఒక థియేటర్లో చూస్తారు. ఆ థియేటర్కి మీద వాళ్ళ కంట్రోల్ ఉండదు, అది వాళ్ళకి ఎవరు ఫిజికల్గా ఇవ్వట్లా ఒక కాపీ తీసుకెళ్ళి.
ఓకే.
మనం వెళ్ళి ఆర్గనైజ్ చేసి ఒక థియేటర్లో పెడుతున్నాం. సో సెన్సార్ వాళ్ళు వచ్చి థియేటర్ వాళ్ళతో మాట్లాడేసి దాన్ని ఏదో కాపీ తీసేసి పెడతారు అనుకుంటాం అనేది నేను జరగదు. కానీ లీక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ సినిమా ఏదో లీక్ అయింది ఒకసారి, అతనికి దారి.
అత్తారింటికి దారి.
అలాంటి ప్రాపర్టీ అంత ఒక 5-6 వేలు, 10,000, 15,000 జీతం తీసుకున్న వాళ్ళు 50 మంది దగ్గర ఉంటుంది ఒక కాపీ. అసలు ఒక్కొక్కసారి ఎవరైనా ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు.
అవును.
సో ఒక పర్టిక్యులర్ దగ్గర నుంచి వెళ్ళింది అని అనుకుంటే మాత్రం అది తప్పదు. అవ్వచ్చు, నేను కాదని నేను అంటలేదు.
ఓకే.
కానీ మీరు ఇంతమంది ఛాన్స్ ఉన్నప్పుడు మీరు కేవలం గొడవైంది కాబట్టి అక్కడి నుంచి ఇప్పుడు చాలాసార్లు ఫెస్టివల్కి వెళ్ళిన కాపీలు వచ్చేస్తాయి బయటికి,
అవును.
సెన్సార్కి లేకపోతే స్పెషల్ ఎఫెక్ట్స్ కోసం ఇచ్చిన కాపీ వచ్చేస్తుంది ఎక్కడి నుంచో బయటికి.
అవును.
అది వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిందా, మనం చేసినప్పుడు ఎక్కడి నుంచి వెళ్ళిందా అని ఎట్లా చెప్తారు ఎవరైనా?
అంటే ఇదేనా ఈ వీడియో ప్లాన్డ్గా జరిగిందంటారా లేకపోతే ఏంటి ఇలా అలా మీకు అవి ప్లాన్డ్ కాదు అది?
I don't believe that.
Okay.
అంటే నేను అనేది అదే, ఇప్పుడు ఏదైనా ప్లాన్గా జరగచ్చు, I'm not saying no to that. కానీ అది ప్రూవ్ చేయడం ఇంపాసిబుల్. ఎందుకంటే ఆ మోటివేషన్ మీరు సరదాగా చేయొచ్చు, లేకపోతే కోపంతో చేయొచ్చు, లేకపోతే ఊరికనే చేయొచ్చు, అసలు ఏమీ లేకుండా. ఎందుకంటే మీ దగ్గర ఉంది వేసారు అంతే ఒక రాయి.
ఓకే.
మిస్చీఫ్ చేయటం అనేది చాలామంది మనుషుల్లో ఉంటుంది. పట్టుబడను అనే నమ్మకం ఉన్నప్పుడు చాలామంది అలాంటివి చేస్తారు.
ఓకే.
ఇంకోటి, ఇప్పుడు అతాంటి దారేది ఎన్నో రోజుల ముందు వచ్చేసింది. అది నాకు తెలిసి ఒక వారం ముందు వచ్చినట్టు గుర్తున్నారు.
అవును,
అది అయినా కూడా ఓపెనింగ్ తీసుకున్న ఫ్యాంటాస్టిక్, ఏమీ డిఫరెన్స్ ఇవ్వలేదు దానికి.
పర్లేదు. అవును, ఇప్పుడు దీనికి కూడా పడట్లేదు.
సేమ్ థింగ్ భూమికి జరిగింది. అది భూమి సినిమాకి అమితాబ్ బచ్చన్ గారు భూము 3 నెలల ముందు వచ్చింది, అది ఏం ఫరక పడలేదు.
అవును అవును అవును. ఇప్పుడు దీనికి కూడా అదే పరిస్థితి. అది.